ఆస్ట్రేలియాలోని ఓ సాగర తీర నగరంలో అత్యవసర పరిస్థితి విధించారు. దీనికి కారణం ఉగ్రవాద దాడో లేక ప్రకృతి వైపరీత్యమో కాదు, కేవలం గబ్బిలాల కారణంగా అక్కడ అత్యవసర పరిస్థితి విధించారు. న్యూ సౌత్ వేల్స్లోని బ్యాట్స్మెన్ బే నగరంపై ఒక్కసారిగా దాదాపు లక్ష గబ్బిలాలు విరుచుకుపడగా స్థానిక ప్రభుత్వం అత్యవసర పరిస్థితి విధించింది. గబ్బిలాల్ని తరిమికొట్టేందుకు దాదాపు పన్నెండు కోట్ల రూపాయలు విడుదల చేసిన ప్రభుత్వం అంతరించిపోతున్న జాతుల జాబితాలో ఉన్నందువల్ల ఈ గబ్బిలాల్ని సంహరించకుండా కేవలం తరిమికొట్టేందుకు మాత్రమే ఈ నిధుల్ని విడుదల చేసింది. గబ్బిలాల దాడితో ప్రజలంతా పనులు మానుకుని ఇళ్లలోనే కిటికీలు తలుపులు మూసుకుని ఉంటున్నారు. స్థానికంగా ఈ గబ్బిలాల్ని ఫ్లయింగ్ ఫ్యాక్స్ అని పిలుస్తారు. ఆస్ట్రేలియాలోని ఓ సాగర తీర నగరంలో అత్యవసర పరిస్థితి విధించారు. దీనికి కారణం ఉగ్రవాద దాడో లేక ప్రకృతి వైపరీత్యమో కాదు, కేవలం గబ్బిలాల కారణంగా అక్కడ అత్యవసర పరిస్థితి విధించారు. న్యూ సౌత్ వేల్స్లోని బ్యాట్స్మెన్ బే నగరంపై ఒక్కసారిగా దాదాపు లక్ష గబ్బిలాలు విరుచుకుపడగా స్థానిక ప్రభుత్వం అత్యవసర పరిస్థితి విధించింది. గబ్బిలాల్ని తరిమికొట్టేందుకు దాదాపు పన్నెండు కోట్ల రూపాయలు విడుదల చేసిన ప్రభుత్వం అంతరించిపోతున్న జాతుల జాబితాలో ఉన్నందువల్ల ఈ గబ్బిలాల్ని సంహరించకుండా కేవలం తరిమికొట్టేందుకు మాత్రమే ఈ నిధుల్ని విడుదల చేసింది. గబ్బిలాల దాడితో ప్రజలంతా పనులు మానుకొని ఇళ్లలోనే కిటికీలు తలుపులు మూసుకొని ఉంటున్నారు. స్థానికంగా ఈ గబ్బిలాల్ని ఫ్లయింగ్ ఫాక్స్ అని పిలుస్తారు.